ఏం పేరే?
నా పేరు ముత్యాలు.
ముత్యాలు. ఏం చేస్తుంటావు బాబాయ్?
వ్యవసాయం చేస్తా, ఎకరం భూమి ఉంది.
వ్యవసాయం చేస్తావు.
ఇక ఖాళీగా ఉంటా, కూలి పోతా.
ఎట్లుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇస్తుందా ర- భరోసాలు అవన్నీ?
భరోసా లేదు, గిరోసా లేదు. లేడీస్కి ఐదు వందలు అన్నాడు, అది కూడా లేదు, ఏది లేదు.
ఆ, ఆ, రెండు వేల ఐదు వందలు.
రెండు వేల ఐదు వందలు అన్నాడు, అది కూడా లేదు.
ఆ, ఆ,
అది ఇంతవరకు మాకు ఈ రైతు బంధే వాళ్ళే.
ఆ,
kcr ఉండగా రైతు బంధు పడ్డది, అంతా పడ్డది, అన్ని ఇచ్చిండు.
ఉమ్.
ఏది ఇస్తలేడు.
తిట్టొద్దే ముఖ్యమంత్రిని, తిడితే కే-
తిట్టాలనే, తిడితేనే బుద్ధి ఉండాలి, సెలవు.
ఆ, ఆ, మరి తిడితే కేసులు పెడతారు మళ్ళా.
పెట్టని కేసులు పెడితే పోతాము.
ఉమ్. కేసులు పెడితే పోతారా? మరి ఎందుకు తిట్టాలి, ఎందుకు కేసులు పెట్టి?
మరి ఎందుకు ఇయ్యాడు? ఒప్పుకున్నాక ఆరు గంటలు ఒప్పుకుండు, ఒప్పుకున్నాక ఎందుకు ఇయ్యాడు?
ఆ, ఆ, ఇస్తలేడా?
చేతకానప్పుడు ఊరుకోవాలి, మూల కూర్చొని ఊరుకోవాలి.
ఆ.
ప్రభుత్వం ఆ పని ఏం చేయాలి?
అప్పులు దొరుకుతలేవాడుగా, దొంగను చూసినట్టు చూస్తున్నాడమ్మా.
ఇప్పటికే వంద కోట్లు అప్పు చేసినానే, ఇంకా ఇంకా చేస్తాడేమో, ఇంకా మూడేళ్ళ వరకు ఇంకా ఎన్ని కోట్లు చేస్తాడు అప్పు.
ఆ, అంటే ముఖ్యమంత్రిని అప్పు కోసం పోతే ఎవరు ఇత్తలేరట, దొంగను చూసినట్టు చూ- ఆ, ఆ.
మరి మంచోడు అయితే ఎందుకు ఇయ్యడు? మంచోడు అయితే ఎందుకు ఇయ్యరు? మంచోడు కాకనే ఓడిస్తాడు అప్పు.
చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళకు చూస్తారట ఏమేమో అంటుండగా ముఖ్యమంత్రి.
మరి అంటాడు, అన్ని చేతగాని పనులు చేస్తే గట్టినా అంటారు, అనుకుంటే ఏం చేస్తారు?
ఆ, అంతేనా? ఎందుకు అట్లా చూస్తారు మరి ముఖ్యమంత్రి?
ఏం చేస్తాం మరి? గెలిపించరు, గెలిపించినాక
అంతేనా? ఎందుకు అంత కోపం వస్తుంది మీకు అందరికీ? మంచిగా ఆరు గ్యారెంటీలు ఇస్తుండట, ఫ్రీ బస్సు పెట్టిండట.
మరి ఏది ఫ్రీ బస్, ఫ్రీ బస్ ఆడు తిడతాం, ఆ ఫ్రీ బస్ తీసుకొని తిట్టద్దు కాదు, ఇంకా తిడతాం, ఆ ముఖం ముందర తిడతాం,
ఆ, తిట్టద్దే ముఖ్యమంత్రిని. ఆ, ఆ, ఒక ముందరనే తిడతారు.
ఆ ముఖం ముందర తిడతాం.
ఫ్రీ బస్ నచ్చలేదా?
నచ్చలేదు,
ఆ, మహిళలకి మంచి, మీ ఇంట్లో మహిళలు ఎక్కుతలేరా?
ఎక్కుతలేరు.
ఆ,
మా ఇంట్లో ఎవరికి రూపాయి రాలే మాకు ఇంతవరకు.
యూజ్ చేసుకోవాలి కానీ మీరే మహిళ.
ఆడు పింఛను నాలుగు వేలు అన్నాడు, పింఛను అదే రెండు వేలు వస్తున్నాయి.
ఆ, అదే రెండు వేలు వస్తున్నాయా?
ఏ
ఆ, కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్నారు కానీ
తులం బంగారం అది లేదు, ఇది లేదు, ఏది లేదు,
తులం బంగారం ఇప్పుడు లక్ష రూపాయలు అయిందని అది కూడా ఇయ్యరటగా.
అది కూడా లేదు, ఏది లేదు.
ఆ, ఏది లేదు.
kcr ప్రభుత్వం ఉన్నాగానే మాకు వచ్చినాయి,
అంతే. ఆయన వేయండు, ఇవి బంద్ అయిపోయినాయి.
బంద్ అయిపోయినాయి.
మరి మీరే కావాలని ఓట్లు వేసుకొని గెలిపించిర్రు కానీ.
ఏమో మంచిగా చేస్తామో అనుకుంటే మంచిగా ఒప్పుకుండు కదా అని చేస్తాడని, ఒప్పుకునేసరికి ఇస్తాడేమో అని మేము వేసినాం.
ఆ, అంతే.
లేకుంటే ఏదో మా దగ్గర కూడా రానియపోదు.
ఆ, దగ్గర కూడా రానిచ్చారు. వంద రోజులు ఆరు గ్యారెంటీలు అన్నాడు, అయినాయా?
అవు ఏడైనా ఒక్క పని కూడా కాలే ఆయన చేసినాయి.
ఒక్క పని కూడా కాలేదు. అంత మోసమేనా మరి అది?
మోసమే, అంతా మోసమే.
ఆ, ఏ ఆ,
ఆడు చేసింది మొత్తం మోసమే, మొత్తం ప్రజల మోసగిచ్చిండు, మోసపోయినాము అంతే.
ఆ, ఉమ్.
ఇక
అప్పులైంది అంటుండు కానీ మరి ముఖ్య
మాకు లేకపోతే ఎవరికైనా ఇచ్చిండా చెప్పు, అట్లా చెప్పు మనం, మాకేమన్నా ఇచ్చిండేమని.
ఆ, ఇప్పుడు ఆ, ఇప్పుడు ఐదు వందల సిలిండరు ఫ్రీ బస్సు నడపడానికి.
ఏది ఐదు ఇంతవరకు గ్యాస్ పైలే వాళ్ళే మాకు.
ఆ, ఫ్రీ కరెంట్ ఒకటి ఇస్తా ఉన్నాడట.
ఫ్రీ కరెంట్ అనేది ఇప్పుడు ఎప్పుడూ కరెంట్ ఉంటలేదు, ఎప్పుడు ఉంటలేదు.
ఆ,
కరెక్ట్ కరెక్ట్ సమా కరెంటు రెండు లక్షల మాపు ఎవరికైనాయో
రెండు లక్షలు రుణమాఫీ చేసిండట. ఆ, మీకు కాలే.
మాకు కాలే, ఎవరికైనాయో.
ఆ, రైతు భరోసా ఐదు వేల ఐదు ఎకరాల వరకు ఇచ్చిండట.
భరోసా లేదు, గిరోసా లేదు, ఏది లేదు.
ఐదు వందల బోనస్ ఇస్తుండట.
ఒక్కటి ఆయన ఒప్పుకునేది ఫ్రీ బస్ ఒక్కటే వచ్చింది, ఏ పని కాలే, ఏది కాలే.
ఆ, మరి దేనికి పెట్టిండు మరి ఇవన్నీ?
ఆ ఫ్రీ బస్ గెలుస్తామని గెలిచాక అన్నీ మేము ఆడుకుంటాము, తెచ్చుకుంటాం, తెచ్చుకొని మేము అల్లులకో కొడుకులకో ఇస్తామని చూస్తున్నారు అంతే. ఇక ఈ congress ప్రభుత్వమే అంత.
ఆ, అంతేనా? congress ప్రభుత్వమే అంత. మరి ఇందిరమ్మ రాజ్యం పేదల ప్రభుత్వం.
ఇందిరమ్మ ఉన్నప్పుడు అప్పుడు ఉండే, అప్పుడు మంచిగా ఉండే పరిపాలన, మంచిగా ఉండే, మంచిగా వచ్చింది, ఆమె మంచిగా పనులు చేసింది, అన్నీ చేసింది అప్పుడు ఆమె.
ఆ, ఉమ్, ఉమ్,
ఈ revanth reddy గారు ఏమంటే ఎక్కిండో ఈసారి అంతా ప్రజలు ఆగ మొత్తం ఆగమాగం చేస్తుండు.
ఉమ్, ఆ. అందరు నాగం చేస్తున్నారు. పథకాల పేరుతో అది చేసిండా? మరి ఇప్పుడు మీకు పథకాలు ఇవ్వడానికి పైసలు ఏమంటారు? మరి పాపం ఆయననే ఏం చేయమంటావు ముఖ్యమంత్రిని?
ఆయనే తేవాలన్నా గుంజుకురావాలి, అప్పు గుంజుకురావాలి, పెట్టాలి.
మరి అప్పు తీసుకొస్తారనుకుంటే ఎవరు ఇత్తలేరట, దొంగ లెక్క చూ ఆ,
ఎవరు ఇస్తలేరు? నువ్వు మంచోడు అయితే ఎందుకు ఇయ్యరు? నువ్వు ఇవన్నీ ఒప్పుకుని నువ్వు అవతల గడ్డ ఎక్కితే ఎవడు వాడు నీకు ఇస్తాడు?
ఆ. నన్ను కోసుకొని తినిర్రు మరి అంటుండు ముఖ్యమంత్రి.
ఆయన కోసుకొని నిన్ను మేము కోసుకొని మేము ఏం చేసుకొని కోసుకొని ఏం తింటాం?
అట్లా అంటు.
ఆయన ఒప్పుకునేది లేకుండే నువ్వు ఆయన ఎందుకు ఒప్పుకున్నావు?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆరు గంట అని ఏమిటికి ఒప్పుకున్నావు? నేనే గెలిచినాక గెలవనైతే గెలుస్తా, గెలిచినాక అవతల గడ్డ ఎక్కుతా అని చూసినాం అంతేనా?
ఉమ్, ఉమ్.
అదే కానీ పని
అట్లే ఉందంట.
అట్లనే ఉంది.
ఇందిరమ్మ ఇల్లు ఇస్తురా పోనీ ఇస్తురా?
ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయంట కొందరు నీకు. ఆయన ఎంత అరవై గదాలు ఇల్లు అట, అరవై గదాలు అరవై గదాలు ఇల్లు వేస్టే.
ఆ, అరవై గజాలు వేస్టేనా? మరి గొప్పగా చెప్తారుగా ఇందిరమ్మ ఇల్లు.
గొప్పగా ఆయన చెప్పింది గొప్పగా.
ఆ,
ఇందిరమ్మ ఇచ్చి ఉన్నప్పుడు ఇచ్చింది ఆ ఇండ్లు, ఇప్పటికునే ఇండ్లు ఉంటే అట్లానే ఇవ్వాలి.
ఆ, ఆ, ఆ,
ఇరవై గదాలు ఇల్లు కట్టుకున్నాము.
ఆ,
ఇప్పుడు అరవై గదాలు ఏ పాటి ఇల్లు కడతాం? అట్లా ఏమేసి వస్తుంది? ఏ పాటి ఎన్ని గదాలు కడతాం ఇల్లు?
ఉమ్.
ఆయన ఏమిటికి ఇస్తే ఏం చక్కదనం అది?
అంతే అంటావు.
ఐదు లక్షలు ఇస్తే ఐదు లక్షల వరకు ఇల్లు అవుతుందా?
ఉమ్.
ఇంకా మేము ఎదురుగా మేము అప్పు చేసి పెట్టుకోవాలి.
పేదోళ్ళకి ఏం లేని వాళ్ళకట ఇచ్చేది అది అది ఆసరా అవుతుంది కానీ మరి ఆయనతైనా
ఏ ఏదా సరే ఐదు లక్షలు ఇల్లు అవుతుందా అన్నా?
కాదంటావా?
అవుతుందా?
ఉమ్,
ఆడికి పిల్లలు లేపు కట్టుకోవాలంటున్నాడు. మరి పిల్లలు లేపు పిల్లలకే ఐదు లక్షలు వీకే.
ఉమ్. మిగతా ఇంత అప్పు తెచ్చుకొని కట్టుకోవాలా మరి?
మరి అంతేగా.
మళ్ళీ పేరుకి ఇందిరమ్మ ఇల్లు. ఆ. మళ్ళీ గోడలు వేస్తారటగా congress ఒక
గోడలు వేస్తారట, అవి ఏంది గోడలు వేస్తారా, ఏం చేస్తారో ఏం కథనో.
రంగులు వేస్తారట, పార్టీ రంగు.
పార్టీ రంగు కలరు congress రంగు మూడు రంగుల జెండా అది వేస్తారు వాళ్ళు ఇచ్చినట్టుగా.
ఆ, ఉమ్. వాళ్ళు ఇచ్చినట్టుగా. ఉమ్. కరెక్ట్ అంటావా అట్లా?
అది ఏం కరెక్ట్? అది నువ్వు ఇచ్చిన గొప్ప ఐదు లక్షలు ఇస్తే గొప్ప పేరు అది.
ఉమ్.
ఇంకా అదనంగా మేము ఇరవై లక్షలు పెట్టుకోవాల్సి వస్తుంది.
అంతే అంటావు. ఉమ్. సన్న బియ్యం ఎట్లున్నాయి, తిన్నారా?
సన్న బియ్యం నేను పోయిన నెల వచ్చినాయి, ఈ నెల వచ్చినాయి.
ఆ. ఏ ప్లాస్టిక్ బియ్యం అక్కడక్కడ ఉన్నాయంటారు అందులో
ప్లాస్టిక్ బియ్యం తయారు చేసి పంపుతున్నారు అని తెలుస్తుంది,
తెలుస్తుంది. ఓ గట్లయితే ఎట్లనే?
అక్కడ తెలుస్తుంది.
ఆ.
కానీ అయితే వీళ్ళు ఏం లేదు, ఆయన చేసింది ఒక్క పని కూడా కరెక్ట్ లేదు.
అంతే. మరి ప్రజాపాలన ఈ పేదల ప్రభుత్వం అట్లా ఇట్లా అని మళ్ళీ పోజులు కొడతా ఉంటారు కదా.
జుట్టు పట్టుకొని కొడతారు ఊళ్ళోకి వస్తా ఆయన అయితే.
అంతే.
జుట్టు పట్టుకో ఈడ్చుకుంటా గుంజుకపోతారు.
ఓట్లకు వస్తాం మళ్ళీ.
ఓట్లకు వస్తే మళ్ళీ.
ఎందుకు ఇంత వ్యతిరేకత? గ్యారంటీలు ఇవ్వకపోవడమేనా?
అదే మరి గ్యారంటీలో ఇస్తాను ఇవ్వకపోవడం మోసం అదే కదా.
అదే మోసం చేసిండు
నువ్వు kcr ఇస్తానడు కరెక్ట్ ఇచ్చిండు, కరెక్ట్ చెప్పిండు, ఇచ్చిండు, చేసిండు.
చేసి.
నువ్వు అందులో సగం చేయరాదు
ఇంకా kcr ని అంటూ ఉంటాడు ఊకే ఊటి మాటికి.
అంటాడు. ఆయన సగం అనుభవం లేదు kcr దాంట్లో నీకు, ఈయన రేవంత్ రెడ్డికి సగం అనుభవం లేదు.
లేనుగా మరి తిడతా ఉంటాడుగా, తీగులు మెడలేసుకుంటా రా అసెంబ్లీకి రా అంటాడు.
తిడతాడు ఆయన గట్టినే తిడతాడు. అసెంబ్లీ కోసం ఏం చేయలేవు, నిన్నే నీ నీ పప్పులే ఉడకాయి. ఏదో నేను ముఖ్యమంత్రి, నేను చేస్తున్నా, నేను ఉంటున్నా, నా మాట ఎవడు కాదని నువ్వు అనుకుంటున్నావు. అందరు తలిగిరు అనుకో, నువ్వు ఏడనో పడతావు, ఏ మూలకు పడతావు నువ్వు అందరు తలిగితే.
అంతే. ఏం చెప్తారు ముఖ్యమంత్రికి? ఇప్పటికైనా పాలన మంచి ఏమంటావా? ఎందుకు
చేయాలి, పాలన మంచిగా చేస్తే మళ్ళీ గెలుస్తాడు, పాలన మంచిగా లేకపోతే మళ్ళీ కుక్కలు కూడా కుక్కలు చింపే ఇస్తారు అవుతుంది ఆయన.
అంతే. అమ్మాయి ఏం చేస్తుంటావు?
ఏటా ఏదో ఒకటి కూలినాలి బతుకు.
కూలినాలి బతుకులు. వ్యవసాయం ఉందా ఏమన్నా? ఇంత
వ్యవసాయం ఏం లేదు డాడీ.
ఏం లేదు.
కొడుకుంటే కొడుకు చచ్చిపోయిండు, ముసలమ్మ చచ్చిపోయింది.
అయ్యయ్యో అయ్యయ్యో. ఎట్లా బతుకుతావు మరి? పింఛనేనా?
ఇక పింఛనే ఇక
పింఛను మరి ఏమైనా పెంచిరానే? గదే రెండు వేలు ఇస్తా,
ఏం పెంచిన గా రెండు వేలే పెంచిన డాడీ.
అదే రెండు వేలు kcr ఇచ్చిందే.
kcr ఇచ్చిన రెండు వేలు,
మరి వీళ్ళు నాలుగు వేలు ఇస్తా అన్నారు కానీ
నాలుగు వేలు లేవు, ఏ ఏ కానాలు ఏది లేవు. ఇటు చూ ఇటు చూపి ఇటు అటు పోయిండు.
ఇటు చూపించి అటు పోయిండు. పథకాలు వస్తలేవు.
పథకాలు వస్తలేవు, ఏం వస్తలేవు. నాలుగు వేలు అన్నాడు. అది ఇది రు రుణం బాబీ కరెంట్ అన్నాడు. కరెంటు కాగలే, ఏది కాలే డాడీ.
ఏది కాలేదు. ఇబ్బంది అవుతుందనే
ఇక చాలా ఇబ్బంది అవుతుంది డాడీ.
ఒక్క నెల తీసుకొనుడు. ఈ పింఛన్ పైసలు సరిపోతున్నాయి?
ఏం సరిపోతాయి డాడీ? ఇక రెండు వేలు ఏం సరిపోతాయి డాడీ? నా సొంటి పోతూ ఇంత తాగుద్దా అది ఎన్నో బాధలు ఉంటాయి కదా డాడీ.
అంతే. ఎక్కడి నుంచి మీకు వచ్చేది లేదా?
ఎక్కడి నుంచి వరద లేదా, కొడుకు లేడా, కొమ్మ ఎవరు లేరా, అంతగా బతుకు.
ఏడోకు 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 ఏడోకు. పింఛన్ ఇచ్చినా ఇంత ఆసరా అవుతుండే.
అయ్యా రెండు వేలు
అయ్యే రెండు వేలు పింఛన్ ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర పైసలు లేవట కానీ అప్పులు ఉన్నాయని అంటుండు ముఖ్యమంత్రి.
ఎట్లా మరి? ఇక మరి ఎందుకు చెప్పాలి, ఎందుకు ఆశ చెప్పాలి, ఎందుకు చేయలేవట అలా చెప్పు.
మీలాంటి వాళ్ళు ఆశపడ్డరు పింఛన్ నాలుగు వేలు వస్తాయి.
నాలుగు వేలు వస్తాయని ఆశపడతాం. ఎవడైతే పెడతామంటే ఆశ పడుతుంది, దెబ్బలు కొడతా అంటే దూరం ఉరుకుతాం కదా.
అంతే, దూరం ఉరుకుతారు.
అంతే, ఏం చేస్తాం అంతా.
ఇట్లా బాధ అనిపిస్తున్నదానే?
బా బాధ కాకపోతే ఏమన్నా డాడీ.
అయ్యో పింఛన్ నాలుగు వేలు వస్తుంది అనుకుంటే అదే రెండు వేలు ఇస్తుండే.
అయ్యే రెండు వేలు ఇస్తుండే. ఇక ఏం కాదురా, నాలుగు వేలు నుంచి మంచిగా నెల అంతా ఇంత ఉప్పు తొక్కు ఏదో ఒకటి ఇంటికి వెళ్తుంది.
ఇంత ఇంట్లోకి వెళ్తుంది, ఇంత ముసలోళ్ళం బతాం అనుకున్నాం.
ముసలోళ్ళు బతు
ఇప్పుడు ఈ పిరం రేట్లల్లో ఈ రెండు వేలతోని
చాలా ఇబ్బంది ఉంది సార్.
సార్ ఇబ్బంది ఉంది.
ఇబ్బంది ఉంది. మిగతా పథకాలు వస్తున్నాయా మరి ఏమన్నా?
మీదే పథకాలు ఏమి లేవు డాడీ. కరెంటు ఆపు చేస్తాను, ఆపు చేయలే, ఏం చేయలే నాకు.
ఆ, మాపు కాలే.
మాపు కాలే.
ఆ, ఈ సిలిండర్ గిన్నె ఏం వస్తలేవు ఇక.
సిలిండర్ గిట్ట ఏది లేదు డాడీ.
ఆ, అంతే. ఫ్రీ బస్ ఎట్లుందే
ఫ్రీ బస్ ఇక మాకు ఏం మా ఇక ఆడోళ్ళకే కదా, మాకు మొ మగవాళ్ళకైతే లేదు కదా.
మీకు? ఆ, మొగోళ్ళకి మీ ఇంట్లో వాళ్ళు ఎవరు ఎక్కరు ఇక?
ఎవరు లేరు, వెనక ముందు ఎవరు లేరు.
ఎవరు లేరు వెనక ముందు. ఆ, పింఛన్ పైసలు పెంచితే మంచిగా ఉంటుంది అంటావు.
పింఛన్ పైసలు పెంచాలి లెక్కకు, మా సొంటలకు జీవించుకుంటే మా బతాం కదా, తినుకుంటా.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ అది లేదు, ఇది లేదు, ఏది లేదు.
అంతే అంటావు.